అవకాశం ఉంది.
Yes sir. Sir అంటే ముఖ్యంగా అంటే మళ్ళీ come back to Ukraine and Russia war sir. ముఖ్యంగా ఏ విషయమైనా సరే దౌత్యపరంగా అలాగే చర్చలతో మాత్రమే సాధ్యపడుతుంది అని భావించేటువంటి ఇండియా భావన ఒకవేళ తెరపైకి తీసుకొచ్చి ప్రధాని మోడీ ఉక్రెయిన్ విషయంలో ఏమైనా పుతిన్తో మాట్లాడితే కనుక ఏదైనా సెట్ అయ్యేటువంటి ఛాన్స్ ఏమైనా కనిపిస్తోందంటారా? ఎందుకంటే ఈవెన్ if USA నుంచి మీరు ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పారు, యుఎస్ఏ నుంచి వచ్చిన వాళ్ళకే మళ్ళీ వాళ్ళు వెనుదిరిగి వెళ్ళిపోయారు ఆ విషయం చెప్పి ఉక్రెయిన్ యుద్ధం విషయంలో రష్యాకని చెప్పారు. సో ఈ నేపథ్యంలో సో ఇండియా ఇలాంటి ప్రతిపాదన ఏమైనా చేస్తే దానికి సంబంధించి ఏమైనా సానుకూలంగా స్పందించే అవకాశం ఉంటుందంటారా వార్కి సంబంధించి పుతిన్?
మన దేశానికి పాజిటివ్ ఆస్పెక్ట్లో చర్చలు అనేటువంటి ఒక వెపన్ని, పవర్ఫుల్ వెపన్ అదే అని చెప్పేసి ఎప్పటి నుంచో అంటూ ఉన్నారు.
అంటున్నాం మనం. అవును సార్,
దానికి ప్రపంచవ్యాప్తంగా రెస్పెక్టబిలిటీ ఉంది.
ఉంది ఉంది.
అయితే ఇతర దేశాలు కూడా అట్లా అంటూనే ఉంటాయి. తర్వాత ఆచరణకు వచ్చే వరకల్లా మనం చేసే ప్రతిపాదన మెటీరియలైజ్ కావట్లేదు.
అవును.
ఎందుకు మెటీరియల్ కాలేదంటే, ఎందుకు కావట్లేదంటే సోవియట్ యూనియన్ రిపబ్లిక్స్లు విడిపోయేటప్పుడు ఈ రిపబ్లిక్ల్లో మీరు ఏ దేశాలను కూడా నాటోలో చేర్చుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి ఒక బ్రాడ్ అగ్రిమెంట్ జరిగింది రష్యాకున్న అమెరికాకు బ్రాడ్గా, ఇన్ ప్రిన్సిపుల్గా, అంతేగాని అఫీషియల్ అగ్రిమెంట్ ఏం జరగలేదు. అమెరికా కూడా యాక్సెప్ట్ చేసింది. కానీ ఒక్కొక్క దేశాన్ని ఒక్కొక్క దేశాన్ని నాటోలో చేర్చుకుంటూ చివరికి ఉక్రెయిన్ కూడా చేర్చుకోబోయింది. ఉక్రెయిన్ కూడా చేర్చుకోకపోతే ఉక్రెయిన్ దరిదాపు ఇప్పుడు మన భారతదేశంలో బంగ్లాదేశ్ అట్టుంటుందో చుట్టూ భారతదేశం ఉంది, బంగ్లాదేశ్ చుట్టూ మధ్యలో బంగ్లాదేశ్ ఉంది.
అవును.
అట్లా ఉక్రెయిన్కు చుట్టూ దరిదాపు మాస్కోకు సుమారు 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల దూరం ఉక్రెయిన్ ఉంది. కాబట్టి మా నేషనల్ సెక్యూరిటీకి ఇబ్బంది, మీరు ఉక్రెయిన్ నాటోలో చేర్చుకోవద్దని చెప్పేసి పుతిన్ అభ్యంతరం చెప్పాడు. గతంలో ఉన్న పాలకులు ఉక్రెయిన్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్స్ యాక్సెప్ట్ చేశారు, మేము జారమన్నారు. ఈ జెలెన్స్కీ చేరతా అన్నాడు.
Yes
Zelensky చేరకంతో మీరు చేరటానికి లేదు, మా దేశం సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సపోజు పాకిస్తాన్ పోయి అమెరికా చేతుల్లో వెపన్గా మారింది అనుకున్నప్పుడు మనం ఎంత సెక్యూరిటీ మారుతున్నాం, అదే పరిస్థితి వాళ్ళకు ఉక్రెయిన్ తోటి రష్యా.
yes sir. Yes sir.
కాబట్టి అటువంటి పరిస్థితి మేమేం ఉక్రెయిన్ అనం, వాళ్ళ సావరెంటీని రెస్పెక్ట్ ఇస్తాం, కానీ మీ నాటోలో చేర్చుకోవటం మాత్రం మాకు అభ్యంతరం.
Yes.
ఎందుకంటే అమెరికను ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు స్థావరాలు ఉన్నాయి, ఉక్రెయిన్లు కూడా ఒక స్థావరం పెట్టాలనేది దరిదాపు సుమారు 760 స్థావరాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా.
Yes.
తర్వాత ఉక్రెయిన్ కూడా స్థావరం పెడితే బోర్డర్ లైన్లల్లా రష్యా అమెరికన్ సెక్యూరిటీలకు వచ్చేస్తుంది.
ఓకే అండి.
కాబట్టి అభ్యంతరం చెప్పారు. ఆ అభ్యంతరాన్ని ఒప్పుకుంటే ఎప్పుడో పరిష్కారం అయ్యేది.
Yes sir. Yes.
కానీ రాను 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 ఇప్పుడు యుద్ధం ప్రారంభమై ఈ స్థితికి వచ్చినాక మేము చేర్చుకోమని కొంతమేరకు వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
ఎస్.
కానీ యూరప్, అమెరికా కన్నా యూరప్ దేశాలు చాలా అగ్రెసివ్గా ఉన్నాయి.
Yes sir.
ఏది ఉక్రెయిన్కు ఆయుధాలు సప్లై చేయటంలో, ఉక్రెయిన్కు డాలర్లు సహాయం చేయటంలో, పౌండ్స్ సహాయం చేయటంలో బాగా అగ్రెసివ్గా ఉన్నాయి, చేస్తూ ఉన్నాయి.
అవునండి.
వాళ్ళు ఎప్పుడైతే అది చేస్తున్నారో పుతిన్ ఏం చేశాడంటే మొత్తం మిజైల్స్ టెక్నాలజీ మొత్తం రష్యన్ యూరప్ బోర్డర్లు, ఇప్పుడు ఫిన్లాండు, తూర్పు యూరప్, రష్యా పక్క పక్కనే ఉంటాయి బోర్డర్. ఈ మొత్తం బోర్డర్లో ఈ డిఫెన్స్ మొత్తం మోహరించిండు.
Yes sir. Yes.
మీరు కనుక ఉక్రెయిన్లో జోక్యం చేసుకుంటే ఫిజికల్గా భౌతికంగా వచ్చి యుద్ధం చేస్తామంటే యూరప్ మొత్తాన్ని కొట్టేస్తున్నాడు పుతిన్. దాంతో వాళ్ళు వెనక్కు తగ్గారు, వెనక్కు తగ్గి ఆగారు.
Yes. Yes. Yes.
కానీ ఇది కొనసాగుతుంది. ఏదేమైనా రష్యా వ్యూహం ఏమంటే, రష్యాకు ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఉక్రెయిన్లోనే దరిదాపు 20% మంది రష్యన్స్ ఉన్నారు.
Yes sir.
ఇప్పుడు మన తెలంగాణలో ఆంధ్ర సెట్ ఉంటారో అట్లున్నారు.
<laughs>
బాగా డెవలప్ ఉక్రెయిన్ అప్పుడు సోవియట్ యూనియన్లో ఒక డెవలప్డ్ ఏరియా కాబట్టి మైగ్రేట్ అయ్యి 20% రష్యన్లు ఉక్రెయిన్ జనాభాలో ఉన్నారు.
Yes sir.
తర్వాత ఇప్పుడు ఈ డాంటస్కి ఇటువంటి ఇప్పుడు రష్యన్ ఆధీనానికి వచ్చినటువంటి 3-4 ప్రాంతాల్లో 42% మంది రష్యన్లు ఉన్నారు.
Okay sir. ఓకే అండి.
కాబట్టి ఉక్రెయిన్ని బాంబింగ్ చేసి మిసైల్స్ చేసి ఆక్రమించే స్థితిలో ఇప్పుడు రష్యాకు ఉన్నటువంటి అడ్డంకి అదే.
Yes yes
కాబట్టి ఆ దేశంలో తిరుగుబాటు రావాలి, ఆ దేశంలో ప్రజలు అలిసిపోవాలి, ఆ దేశంలోనే జరగాలి అనే ఉద్దేశంతో వాళ్ళ డిఫెన్స్ టెక్నాలజీని కానీ వాళ్ళ యుద్ధ వ్యూహాలు కానీ అమలు చేయట్లేదు ఉక్రెయిన్ మీద.
yes sir.
కేవలం జెలెన్స్కీని పక్కకు తప్పేయటం, నాటోలో చేరకుండా ఉండటం అంతవరకు వాళ్ళ ఆబ్జెక్టివ్స్.